Hey guys, welcome back to my channel Sai Sudha The Story Teller. How you guys doing?
So guys, ఈ వీడియోలో నేను మా అమ్మ చేసిన చికెన్ పచ్చడి ఒక చిన్న వ్లాగ్ లాగా చేశాను. And at the same time మా ఇంట్లో రెనోవేషన్ వర్క్ ఒకటి జరుగుతుంది. ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట. I just took 15 days break from my work. అందుకే నేను ఈ రెనోవేషన్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటే ప్రశాంతంగా వర్క్ చేసుకోవచ్చు అన్న దృష్టిలో నేను I try completing all the pending works. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న వర్క్స్. యాక్చువల్గా అక్కడ స్టోన్ క్లాడింగ్ ఉండే, అది మొత్తం పీకేసాం అనమాట. సో నేనే ఈ పాలిగ్రానైట్ షీట్స్ సెలెక్ట్ చేశాను. దీని ఫైనల్ లుక్ నేను మోస్ట్లీ సెకండ్ వీడియోలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ పాలిగ్రానైట్ షీట్స్తో పాటు ఒక చార్కోల్ కూడా సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఫస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్న పాలిగ్రానైట్ షీట్స్ అయితే ఇవి కాదు. మంచి పర్పుల్లో, లైట్ పర్పుల్ కలర్లో వచ్చి చార్కోల్ షీట్స్, దానికి అద్భుతమైన చార్కోల్ షీట్స్ సెలెక్ట్ చేశాను. అవి కూడా నేను ఈ వీడియోలో ఒకసారి పెట్టి చూపిస్తా. కానీ ఫైనల్గా ఏమైందంటే మేము after lot of the thought and deliberation మేము ఫైనల్గా అయితే ఇది సెలెక్ట్ చేసాము. ఇదైతే చాలా బాగా వచ్చింది అవుట్లుక్. అవుట్పుట్ నేను ఇందులోనే ఇంకో క్లిప్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇదే అన్నమాట ఫైనల్ లుక్. ఆ రోజు పెట్టిన తర్వాత ఇంకా లైటింగ్ అదంతా పెట్టి ప్రొఫైల్ గ్లాసెస్ అన్నీ పెట్టిన తర్వాత ఆ తర్వాత ఫైనల్గా ఇంకొకటి వీడియో పోస్ట్ చేస్తాను. అవునా, do you like it? Wood work అయిపోయిన తర్వాత ప్రొఫైల్ గ్లాసెస్, తర్వాత ఒక వాల్ పెయింట్, నెక్స్ట్ ఇంకా పెయింటింగ్స్ అనమాట. సో పెయింటింగ్ సెలెక్ట్ చేయడానికి వెళ్ళాలి. పాలిగ్రనైట్ షీట్స్ కానీ గ్లాసెస్ కానీ ఏమైనా సెలెక్ట్ చేయడం చాలా ఈజీ అయింది. కానీ నేను వ్లాగ్ షూట్ చేస్తుంటే ఇది మధ్యలో అవుతుంది, ఓరియో బిస్కెట్ తెచ్చి చూపిస్తుంది స్క్రీన్లో. ఇవన్నీ సెలెక్ట్ చేయడం కొంచెం టైం పట్టినా ఈజీగానే అనిపించింది. కానీ పెయింటింగ్ సెలెక్ట్ చేసే చోట నాకైతే అసలు నాకు ఏం అర్థం కాలేదు. మేము ఎన్ని శాంపిల్ కలర్స్ తెచ్చి గోడలకి వేసి చూసుకుని ఇది బాగుంటుందా ఇది బాగుంటుందా అని చాలా చాలా అనుకున్నాం. కానీ ఏది సూట్ అవ్వలేదు. ఈ గ్రీన్కి ఆ గ్రీన్ అయితే హైలైట్ అవుతుందేమో అని పెట్టి అది కూడా శాంపిల్ తెప్పించి చేయించాం, అర్థం కాలేదు. అంటే ఏది హైలైట్ అవ్వట్లేదు, కనీసం పెయింట్ హైలైట్ అవ్వట్లేదు, ఇది హైలైట్ అవ్వట్లేదు. అది కాదని ఇంకో గ్రీన్ కలర్ తెప్పించాం, అది వర్కౌట్, అది కూడా అంత హైలైట్ చేయట్లేదు. వాల్స్ హైలైట్ అవ్వట్లేదు, ఇంకా నాకేంటో హైలైటింగ్ అనిపించట్లేదు. సో ఇంకా మా ఫాదర్ వచ్చారనమాట. అక్కడ చూసారా ఇంకొక 3 కలర్స్ ఉన్నాయి కదా, సో ఆ 3 కలర్స్ ఇటు 4 కలర్స్ నో శాంపిల్స్ తెప్పించి వేయించాం అనమాట. ఏది నీట్గా ఉంటుంది ఏది నైస్గా ఉంటుందని. కానీ అదిగో మా ఫాదర్ వచ్చారు. సో అతను పెయింటర్. వాళ్ళని అడిగాము, వాళ్ళని మా ఫాదర్కి బాగా ఐడియా ఉందన్నమాట. సో మా ఫాదరే వచ్చి చెప్పారు ఏంటంటే లోపల అలా లైట్ కలర్స్ వేసుకోకూడదు, బ్రైట్గా ఉండే కలర్స్ వేసుకోవాలని చెప్పేసి మా ఫాదర్ ఇచ్చిన ఐడియా వల్ల మాకు పెయింటింగ్స్ ఒక సొల్యూషన్ లాగా దొరికింది. కానీ అదర్వైజ్ నాకు అసలు కలర్స్ చూసి చాలా అసలు నాకు అర్థం కాలేదు, ఏది సెలెక్ట్ చేసుకుంటే ఏది బాగా బ్రైట్ వస్తుంది, ఏది అందంగా అనిపిస్తుంది అని. సో ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని లైట్ తీసుకున్నాం. మొత్తం మా ఫాదర్కి వదిలేసాను కలర్స్ అన్నీ. సో కలర్ సెలెక్షన్ అంతా మా ఫాదర్ది. అందులో కూడా కొంచెం మేము దూరిపోయి కొన్ని చేసామన్నమాట. లైక్ జనరల్గా హాల్లో అయితే అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఎవరైనా కలర్స్ వేయించుకునే వాళ్ళకి. హాల్లో సీలింగ్కి కానీ డైనింగ్లో సీలింగ్కి కానీ ఎల్లో కలర్ వేస్తుంటే లుక్కే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ లోపల వచ్చేసేమో bright colour, bright yellow, outer circle వచ్చేసి లైట్ ఎల్లో వేసుకుంటే అది ఆ లుక్ చాలా డిఫరెంట్గా ఉంది. అది మేము డైనింగ్లో చూసాము. కానీ నేను కొంచెం హాల్లో మేము ఇంటర్ఫీర్ అయిపోయి కలర్స్ చేంజ్ చేసేసాం అన్నమాట. తర్వాత అనిపించింది సో ఎల్లోకున్న లుక్ చాలా బాగుంది అనిపించింది. సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూసుకోండి. అండ్ ఎవరైనా కలర్స్ వేయించుకుందాం అనుకున్న వాళ్ళకి. నేను ఇన్ని కలర్స్ చూసి కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా మా ఫాదర్కి వదిలేసాను. అండ్ మా ఫాదర్ ఇక్కడ ఇలా వెళ్ళి కలర్స్ అన్నీ సెలెక్ట్ చేస్తున్నారు. అట్లీస్ట్ ఒక 2 అవర్స్ మా ఫాదర్ అలాగే నుంచుని కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని చాలా మంచి కలర్స్ సెలెక్ట్ చేశారు. You don't believe it. ఇది నేను కుదిరితే అది కూడా ఒక చిన్న వ్లాగ్లో చేయడానికి ట్రై చేస్తాను. ఇది అన్నమాట పాలిగ్రానైట్ షీట్స్.
మీన్వైల్ మా అమ్మ చికెన్ కొనుక్కొని పట్టుకొచ్చింది, 2.5 కేజీలు చికెన్. చికెన్ తెచ్చే ప్రాసెస్లో కొంచెం ఆయిల్ తక్కువైంది, కారం తక్కువైంది. అవి పట్టుకొచ్చే దాంట్లో వీళ్ళు ఈ షీట్స్ కింద నుంచి పైకి షిఫ్ట్ చేస్తున్నారు. One thing about polygranite sheets ఏంటంటే,
మేము బుక్ చేసుకున్న వెండర్ ఎవరైతే ఉన్నారో they are very professional. వచ్చారు ఇద్దరు మనుషులు, మొత్తం ఫిట్టింగ్ చేశారు, వెళ్ళిపోయారు. సో ఆయిల్ బాగా వేడాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇట్లా తిప్పుతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా బాగా అందులో డిజాల్వ్ అయిపోయింది అనిపించుకోగానే తను అందులో జీలకర్ర మెంతులు పొడి వేసింది అనమాట. అవి వేసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై అయిపోయిన చికెన్ పీసెస్ వేసింది. సో నేను ఇలా వెళ్ళొచ్చేటప్పుడు ఒక పని చేసేస్తున్నా, అమ్మ స్లోగా చెయ్యి, ఏదైనా కొత్తగా చేస్తే చెప్పమ్మా, నేను వ్లాగ్ చేసుకుంటున్నానంటే కూడా వినట్లేదు. ఇదేనమాట మెంతులు జీలకర్ర పొడి. అది ముందే పౌడర్ చేసేసుకుని బాక్స్లో పెట్టుకుంది. సో అందులో చికెన్ ముక్కలు కూడా బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం 2.5 కేజీ ముక్కలు కదా, 2-3 ముక్కల కింద చేసి పెడుతుంది అనమాట. అవి ఆయిల్ ప్యాకెట్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, మెంతులు జీలకర్ర పొడి ఇవన్నీ అనమాట. సో ఇది మెల్లిగా అన్నీ డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం దాంట్లో లాస్ట్లో నిమ్మకాయ పిండుతుంది. సో అదనమాట ప్రాసెస్. ఇవన్నీ కొంచెం తెచ్చుకుని పెట్టుకోవాలి ముందే మనం చికెన్ పచ్చడి చేసుకుందాం అనుకున్నప్పుడు. This is how it was completed actually. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై అయిపోయిన పీసెస్ అన్ని తీసి పక్కన పెట్టేస్తుంది చూడండి. లాస్ట్లో ఇంకా ఇందులో కొంచెం నిమ్మకాయ వేసేసి పక్కన పెట్టేస్తే కాసేపటికి ముక్కలు బాగా కారంలోని నిమ్మకాయలోని అక్కడ ఉన్న ఫ్లేవర్స్ అన్నిట్లోని మగ్గి టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. ఆ టేస్ట్ వీడియో మా హస్బెండ్ చేసింది కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
This is how. ఇదిగో చూడండి, అయిపోయిన డీప్ ఫ్రైడ్ చికెన్ పీసెస్ ఇవన్నీ. సో బోన్లెస్సే యాక్సెప్ట్ చేస్తున్నారనమాట ట్రావెల్లో. సో అందుకని మామూలుగా కూడా చికెన్ పచ్చడిలో మనం బోన్లెస్ వేస్తాము. సో ఇదన్నమాట యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. సో దీనికి రివ్యూ మా హస్బెండ్ ఇచ్చారు. మీన్ వైల్ మా అమ్మ వచ్చి ఇవన్నీ చెక్ చేస్తుంది, పక్కన వంట చేస్తుంది, ఇంకొక వచ్చి వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంతా రివ్యూ చేస్తుంది. సో ఎంత బాగా చేశారంటే పాలిగ్రానైట్ షీట్స్ వాళ్ళు అడ్వాన్స్ కొంచెం తీసుకున్నారు, వర్క్ చేస్తారు, వెళ్ళిపోయారు. ఫైనల్ సెటిల్మెంట్ నెక్స్ట్ డే అడిగారనమాట. నేను కొంచెం షాక్ అయ్యాను. ఎప్పటికప్పుడు చేసిన వెంటనే అట్లీస్ట్ పట్టుకెళ్ళిపోతారు కదా, వీళ్ళు నెక్స్ట్ డే అడిగేటప్పటికి వావ్ సో ప్రొఫెషనల్ అనిపించింది.
చికెన్ పచ్చడి.
ఇలా ఇలా కలుపుకుని ఒక ముక్క ఇలా తీసుకుని
కంచాలు కంచాలు తినేస్తారంటున్నాడు విస్మయగుడు.
ఆహా, అబ్బబ్బబ్బబ్బా, ఇక బుగ్గలు కూడా లాగి డైట్ ఇట్లా తింటే ఆహా.
ఈ కూతురు చూడు, ఇప్పుడు చూడవే బాబు సోనిగాడు.
స్వర్గం కనపడుతుంది. అబ్బా ఇంత నాటకమా?
ఆ నిమ్మకాయ కారం, ఆ చికెన్, ఆ మసాలా, అబ్బబ్బబ్బబ్బా, లెవలే లెవలు ఫ్లాట్.
ఆ మసాలా.
సో అది రివ్యూ అనమాట. యాక్చువల్గా మా సిస్టర్ కోసం చేసిన పచ్చడి కదా ఇది. సో అది తినలేకపోతుందని దాన్ని ఉడికించడానికి మా హస్బెండ్ చేస్తున్నారు. సో అదంతా మా అమ్మ వీడియో కాల్లో చెప్తున్నారు. ఈలోపు మా అమ్మ వడ్డిస్తుంది. So this is how it ended, both renovation work and chicken pickle అనమాట. Hope you guys enjoyed watching this video. Thanks for watching. Bye.
ఇంత నాటకమా?
ఆ నిమ్మకాయ కారం, ఆ చికెన్, ఆ మసాలా, అబ్బబ్బబ్బబ్బా, లెవలే level.
ఆ మసాలా.
If you like this video, please subscribe. Thank you. So వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి guys. Thanks for watching. Bye bye.